బుల్లితెర నటి మహేశ్వరి ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు. తెలుగు బుల్లితెర రంగంలోకి సీరియల్ యాక్ట్రెస్గా అడుగుపెట్టి వదినమ్మ, పెళ్లినాటి ప్రమాణాలు వంటి డైలీ టీవీ సీరియల్స్తో సీరియల్ నటిగా మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఇక పెళ్లి చేసుకుని బుల్లితెర రంగానితో దూరంగా ఉన్నప్పటికీ తన సొంత యూట్యూబ్ ఛానల్తోనూ మరియు బుల్లితెరపై ప్రసారమవుతున్న పలు షోస్లో కూడా పాల్గొంటూ చాలా యాక్టివ్గా ఎప్పటికప్పుడు తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలని షేర్ చేస్తూ వచ్చింది. అలాంటివి బుల్లితెర నటి అయిన మహేశ్వరికి పెళ్ళయి కూతురు ఉన్న సంగతి మనందరికీ తెలుసు. ఈ మధ్య కాలంలోనే వాళ్ళు పండ్లంటి మగబిడ్డకి తల్లిదండ్రులు అయ్యారు. అయితే రీసెంట్గా తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తన కొడుకు బారసాలకు సంబంధించిన ఫోటోలని షేర్ చేసుకుంటూ వచ్చింది. సోషల్ మీడియాలో ఎంతో అప్డేటెడ్గా ఉంటూ తనకి కొడుకు పుట్టాడు అన్న విషయాన్ని షేర్ చేసుకుంటూ వచ్చిన ఈ జంట ఇప్పుడు ఎంతో ఘనంగా అంగరంగ వైభవంగా కొడుకు బారసాల చేశారు. కొడుకు పేరేంటో ఇంకా బయట పెట్టలేదు, కానీ ఎంతో క్యూట్గా కనిపిస్తున్న కొడుకు ఫోటోలు ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. మరి తెలుగు బుల్లితెరపై నటీమణిగా రాణించి యూట్యూబర్గా మంచి గుర్తింపు సంపాదించుకున్న మహేశ్వరి కొడుకు బారసాలకు సంబంధించిన ఆ క్యూట్ మూమెంట్స్ని మీరు కూడా చూసేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.